Skack.
బాబు సాహెబ్ బ్యూటే అని ఒక భక్తుడు ఉన్నాడు. అతని పేరేమిటి? బాబు సాహెబ్ బ్యూటీ. అతను కూడా చాలా భక్తుడు. అయితే ముందు ఈ బాబు సాహెబ్ బూటీకి బాబాని గురించి ఏమీ తెలియదు. అసలు షిరిడీలో ఒక బాబా ఉన్నాడు, మనం ఎప్పుడన్నా ఎడదామని అతను ఊహించలేదు. నాగపూర్లో బ్రహ్మాండంగా బిజినెస్ చేసుకుంటూ అప్పటికే ఆయన కోటీశ్వరుడైపోయాడు, ఆర్థికంగా వెల్ సెటిల్ అయిపోయాడు, ఎటువంటి లోటు లేదు. అయితే అప్పటికే ఆయన తనకున్నంతలో ఏదో మంచి కార్యక్రమాలు కొన్ని చేస్తున్నాడు, ఎంతో ఆనందంగా ఉన్నాడు. అయితే ఒకసారి అనుకోకుండా బాబా శిష్యుల్లో ప్రథముడైనటువంటి శ్యామ పరిచయం అయ్యాడు. ఏదో ఒక ఫంక్షన్లో ఇద్దరు కలిశారు, ఏదో బాబాను గురించి మాట్లాడుకున్నారు. సరే, అతను మళ్ళీ నాగపూర్ వెళ్ళిపోయాడు. శ్యామ షిరిడి రావడం జరిగింది. అలా కొన్నాళ్ళు గడిచిపోయింది. ఒకసారి శ్యామ ఏం చేశాడంటే అతనికి లెటర్ రాశాడు. ఏమండి, మీరు ఒక్కసారి షిరిడి వచ్చి బాబా సన్నిధిలో ఆయన కలవండి, స్వామివారిని కలవండి, ఆయన చెంతకు వచ్చి ద్వారకామాయికి మీకు అన్ని కూడా మంచి జరుగుతాయి అని చెప్పని అన్నారు. సరే పోదాంలే అని చెప్పని అనుకున్నాడు. ఈ లోపల ఏం జరిగిందంటే ఎవరో జ్యోతిష్కులు అతనికి చెప్పారు బూటికి, ఏమండి ఆర్థికంగా మీరు బ్రహ్మాండంగా సంపాదించారు, ఏ లోటు లేదు, మీరు ఈ రోజుల్లోనే ఈ కాలంలో మీరు కోటీశ్వరులు అయ్యారు, కానీ మీకు సర్పగండం ఉందండి, చాలా జాగ్రత్తగా ఉండండి అని వాళ్ళు చెప్పడం జరిగింది. అక్కడి నుంచి కొంచెం ఆయనకి పట్టుకుంది.
భయం
ఇదేమిటి, నాకేంటి సర్పగండం ఏమిటి, విచిత్రంగా ఉంది వీళ్ళు చెప్పింది, నమ్మాలన్నా వద్దనుకున్నాడు. సరే జాగ్రత్తగా ఇద్దరిని సెక్యూరిటీ పెట్టుకొని ఎక్కడికి పోయినా తిరుగుతున్నాడు, ఎందుకైనా మంచిదిలే అని చెప్పని. ఆ విధంగా 2-3 రోజులు గడిచిపోయిన తర్వాత మళ్ళీ సరే మా మిత్రుడు శ్యామ లెటర్ రాశాడు కదా షిరిడి రమ్మని, ఇక వెంటనే మనం షిరిడి వెళదాం, ఇక ఆలస్యం చేయకూడదని చెప్పని వెంటనే బయలుదేరి మరి తనకి సెక్యూరిటీగా ఉన్న వాళ్ళని తీసుకురాలా, పుణ్యస్థలానికి సెక్యూరిటీ ఎందుకులే, మనం షిరిడి వెళుతున్నాం కదా బాబా దగ్గరికి అని చెప్పని ఎవరిని తీసుకురాకుండా ఒక్కడే వచ్చాడు. ఒక్కడే వచ్చి నేరుగా శ్యామాని కలిశాడు షిరిడీలో. శ్యామ ఈ బూటి ఇద్దరు కలిసి బాబా సన్నిధికి వచ్చారు. బాబాకి నమస్కారం చేసుకున్నారు, భక్తులందరూ కూర్చొని ఉన్నారు. అప్పుడు బూటీ చెబుతున్నాడు, ఏమండి స్వామిగారు, నాకు సర్పగండం ఉందంట, అది మీరే కాపాడాలి మహానుభావం అని చెప్పని ఆయనతో చెప్పడం జరిగింది. అప్పుడు బాబా అసలు పట్టించుకోలేదు, వినలేదు.
అలా ఆయన పని ఆయన చేసుకొని ఏదో భక్తులకు సమాధానం చెప్తున్నాడు వాళ్ళ సమస్యలకి. సరే, ఇతను చెప్పాడు, ప్రక్కన కూర్చున్నాడు కాసేపు. ఆ విధంగా మధ్యాహ్నం అయింది. అందరూ కూడా చక్కగా భోజనాలు చేసుకున్నారు. బాబా కొంచెం విశ్రాంతి తీసుకోవడానికి లోపల ఎప్పుడు ద్వారకామాయిలో మధ్యాహ్నం పూట తెరగట్టుకుంటారు, నలుగురు ముగ్గురే ఉంటారు లోపల, ముఖ్యమైన శిష్యులతోటి బాబా ఉంటాడు. ఇక 2-3 రోజులు అలా గడిచిపోయింది. ఈ బూటి ఏమో ఈ దీక్షితవాడ సారేవాడలో ఉండిపోయాడు. ఇద్దరు శ్యామాను వాళ్ళిద్దరు అక్కడ కలుసుకునేవారు, రూములో చాలాసేపు ప్రశాంతంగా మాట్లాడుకునేవాళ్ళు. ఆ విధంగా 4-3 రోజులు గడిచిపోయిన తర్వాత ఒకరోజు సాయంత్రము ప్రక్కన ఒక గ్రామం ఉంటే అక్కడికి వెళదాం అనుకున్నాడు బూటి. మనం తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, చాలా రోజులైంది కాబట్టి మరి ఒకసారి వెళ్ళొస్తే బాగుంటుంది అని చెప్పని ఆ గ్రామానికి టాంగాలో బయలుదేరాడు. గుర్రబండి, టాంగా అంటే ఆనాడు మనం అన్నీ ఎవరైనా ఉపయోగించేది ఆ టాంగాలే, గుర్రబండ్లే. ఇప్పుడు కూడా షిరిడీలో ఆనవాయితీగా కనపడుతుంటాయి అక్కడక్కడ. చాలా మంది భక్తులు ఎక్కుతుంటారు సరదాగా, పిల్లలు ఎక్కువ మంది ఉంటే వాళ్ళని తీసుకెళ్తాం, అదొక ఆనందం. ఇక ఆ రోజుల్లో మరి 130 140 ఏళ్ళ నాడు ఏముండేది అసలు? ఏమి ఉండేది కాదు. ఈ టాంగాలే మనకి ముఖ్యమైన ఆధారం. సరే, కొంత దూరం పోయిన తర్వాత బూటి ఆ టాంగా కొద్దిగా రిపేర్ వచ్చింది, చెడిపోయింది. ఏమండి కొంచెం రిపేర్ వచ్చింది, ఒక్క 5-10 నిమిషాలు మీరు దయచేసి కూర్చోండి, నేను బాగు చేసుకుంటాను, చిన్న రిపేరే అని చెప్పి అన్నాడు. సరే పర్వాలేదు చేసుకోవయ్యా అని చెప్పి అన్నాడు బూటి. ఒక చెట్టు కింద, ప్రక్కనే ఒక చెట్టు కూడా ఉంది, కొంచెం ఎండగాస్తుంటే ఆ చెట్టు కింద కూర్చొని అలా చెట్టు కానుకున్నాడు. ఏదో తెలియకుండా నిద్ర పట్టింది ఒక 10 నిమిషాలు. ఇంతలో ఒక బ్రహ్మాండమైన భయంకరమైన తాచుపాము అతన్ని కరవటానికి వస్తుంది. అప్పుడు ఆ బుసలు కొడుతున్నది కసి, గత జన్మ ఏం జరిగిందో ఏమిటో మనకు తెలియదు, ఏదో వాళ్ళిద్దరికి జరిగి ఉంటుంది. ఆ పాము బుసలు కొడుతూ వస్తుంటే కాటేయటానికి ఆ బూటి ఒక్కసారి కళ్ళు తెరిచాడు. ఏదో సౌండ్ వస్తుందని చూస్తే పాము, తాసుపాము. ఇంకేముంది, పాము రానే వస్తుంది, వాళ్ళు చెప్పింది నిజమే, ఆ సాధువులు జ్యోతిష్కులు అని చెప్పని ఒక్కసారి పెద్దంగా బాబా సాయిబాబా సాయిబాబా అని పిలిచాడు. వెంటనే సాయినాథుడు ఏం చేశాడు, ముంగీస రూపంలో వచ్చి ఆ పామును ముక్కలు ముక్కలు చేసింది ఆ ముంగీస.
ఇక వెంటనే బూటి ఏం చేశాడు? ఇక నేను ఆ గ్రామం కూడా పోను, మా స్నేహితుడి దగ్గరికి తర్వాత పోతానులే, ముందు వెంటనే బాబా దగ్గరికి వెళ్ళాలని చెప్పని వెంటనే బాబా దగ్గరకు వచ్చి, బాబా ఇవాళ నేను పాముగండం నుంచి తప్పించుకున్నాను నీ దయ వల్ల, నువ్వు కాపాడే వచ్చి నన్ను ముంగీసు రూపంలో అంటే వాళ్ళందరూ కూడా వినేవాళ్ళు ఆశ్చర్యపోతున్నారు భక్తులు. ఇదేమిటి ముంగీసు ఏమిటి, అక్కడ బాబా పోయి కాపాడటం ఏంది ముంగీసు రూపంలో అంటే, అప్పుడు బూటి అంతా చెప్పుకొచ్చాడు వివరంగా, ఇలా జరిగిందని చెప్పని అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఆ విధంగా సాయినాథుడు నమ్ముకున్న వాళ్ళకి బ్రహ్మాండంగా ఎంత దూరమైనా, ఇక్కడే కాదు, ఇండియా కాదు, అమెరికా లాంటి దేశాలు ఎక్కడున్నా కూడా భక్తుడిని కాపాడుతూ ఉంటాడు సాయినాథుడు. ఆ నమ్మకం ఆయన మీద ఉంచాలి. అదే మనం చెప్పుకునేది. మరి శ్రద్ధా సబూరి అని చెప్పుకుంటున్నాం కదా, ఆ శ్రద్ధ అనేది ఆయన మీద పెడితే ఎక్కడికైనా వచ్చి ఆయన కాపాడటానికి సిద్ధంగా ఉంటాడు. తన భక్తుడిని తను కాపాడుకుంటూనే ఉంటాడు ఎప్పుడు కూడా. ఇది ఒక అద్భుతమైనటువంటి మనకు అవకాశం. ఇంత మానవ జన్మ మనకిచ్చి ఇవాళ భగవంతుణ్ణి స్మరించుకోవటం, ఆ భగవంతుడు మనకు తోడుగా రావడం అనేది ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం మనం ఇవాళ. కాబట్టి సాయినాథుణ్ణి ఆ విధంగా నమ్మినటువంటి బూటి మరి ఆయన కూడా చిన్న కోరిక కోరాడు బాబాని. బాబా నేను కూడా ఒక వాడ కట్టిస్తానయ్యా, నాకు కూడా అవకాశం ఇవ్వమన్నాడు. తప్పకుండా కట్టించవయ్యా బూటి, ఇంతకన్నా అదృష్టం ఏముంది నీకు అని చెప్పానంటే, ఇప్పుడు మనము వెళ్ళే సమాధి మందిరం ప్రక్కనే వాడ బూటీ వాడ కట్టించాడు. దానికి బూటీ వాడ తన పేరే పెట్టుకున్నాడు. ఇతను ఇంకా ఆర్థికంగా బాగా కోటీశ్వరుడు కాబట్టి దాదాపు 40-50 రూములు ఇల్లు చిన్న చిన్నవి కట్టించి భక్తులకు ఇచ్చేశాడు. ఇంకా ఆనందంగా వాళ్ళు చెప్పుకోవడం మొదలు పెట్టారు, సారేవాడ, దీక్షిత్ వాడ, బూటీవాడ. ఎంత ఆనందంగా ఉందంటే బూటీకి ఇంతకన్నా అదృష్టమే ఉంది, ఎన్నో మనం సంపాదించాము, కోట్లు సంపాదించాము, దానికి మితం లేదు అని చెప్పని, బాబా నేను బూటీవాడ కట్టించాను, మీరు ప్రారంభం చేయమని చెప్పంటే బాబా తన చేతులతో ప్రారంభం చేశాడు. ఎంతో మంది భక్తులు ఉండటం జరుగుతూ ఉండింది అక్కడ. ఆ విధంగా బూటీ కూడా ఎంతో అదృష్టవంతుడయ్యాడు. ఆయన కూడా ఒక వాడగట్టి. అయితే ఇంతకన్నా అదృష్టం ఏంటంటే ఇప్పుడు బాబా సమాధి మందిరం ఉన్నది, ఆ సమాధి మందిరాన్ని కట్టించింది ఎవరో కాదు, బూటే కట్టించాడు. ఎంత అదృష్టం చూడండి. ఆయన ఏం చెప్పాడు బాబాకి ఒకసారి, బాబా నేను కృష్ణుడి కోసం కృష్ణ మందిరం కట్టాలి ఇక్కడ, మీరు పర్మిషన్ ఇవ్వండి బాబా అన్నాడు. తప్పకుండా కట్టబోయా, అంతకన్నా అదృష్టం ఏముంది, సాక్షాత్ కృష్ణం వందే జగద్గురం, కృష్ణుడంటే సామాన్యమా అని చెప్పానని బాబా చెప్పి కట్టమన్నాడు. శుభ్రంగా బ్రహ్మాండమైన బాబా అనుమతితో కృష్ణ మందిరం కట్టాడు బూటి. కృష్ణుడి కోసం గుడి కడితే, అయితే పూర్తయిన తర్వాత బూటి అన్నాడు, బాబా మరి మీ చేతులతో ఓపెన్ చేయండి, నేను విగ్రహాలు కూడా తెచ్చాను, రాధాకృష్ణ విగ్రహాలు, అవి ప్రతిష్ఠ చేయమన్నాడు. ఇప్పుడు కాదులేవయ్యా, తర్వాత చేద్దుకోనిలే, కొంత టైం తీసుకోమా అన్నాడు. సరే బాబా చెప్పాడు కదా అని ఊరుకున్నాడు. తరువాత కొన్ని దగ్గరే దాదాపు 4-3 ఏళ్ల తర్వాత సాక్షాత్తు బాబా చివరి దశలో బూటిని పిలిచి, ఏం బూటి, కృష్ణుడు రాధాకృష్ణ విగ్రహాలు కాదయ్యా ప్రతిష్ఠించేది, నేనే అక్కడ కూర్చుంటాను అన్నాడు. చూశారా? అప్పుడు తర్వాత లాస్ట్లో చెప్పుకుందాం మిగతా చరిత్ర. కాబట్టి బూటి ఎంతో అదృష్టవంతుడు. మనం కూడా ఏదో ఒకటి చేసుకుందాం. వాళ్ళు కోటీశ్వరులు కాబట్టి వాడలు కట్టించారు. ఇవాళ కూడా శ్రీశైలంలో కానివ్వండి, తిరుపతిలో కానివ్వండి, ఎందరో మహానుభావులు అన్నదానానికి చేస్తున్నారు. అక్కడ రూములు కట్టడానికి, పెద్ద పెద్ద రూములు కట్టడానికి 4-3 లక్షలు కూడా ఇస్తున్నారు. వాళ్ళ పేరు వేసుకుంటున్నారు చక్కగా. మధ్య మధ్యలో వాళ్ళు పోతే వాళ్ళకి 4 రోజులు 5 రోజులు కూడా, సంవత్సరానికి ఒక 10-15 రోజులు కూడా వాళ్ళకి కేటాయిస్తున్నారు. అది ఎంత అదృష్టం అంటే, షిరిడీలో కూడా చక్కగా భక్తి నివాసు, సాయాశ్రమం 2 ఉన్నాయి. మేము ఎప్పుడు పోయినా అక్కడే దిగుతాం. చాలా తక్కువ రేట్లు అక్కడ. అవన్నీ కూడా మన తెలుగు వాళ్ళు కట్టించినవి. హైదరాబాదు వాళ్ళు, విజయవాడ, గుంటూరు, అంతా అక్కడ దాతల పేర్లు వేశారు, పలాని పలాని ఊరు పలాని వారని చెప్పని. మరి ఆ విధంగా చేసుకుంటేనే పుణ్యం కాబట్టి, ఎక్కడికి పోదు కాబట్టి చెప్పాడు బాబా, మీరు రూపాయి పెడితే నేను 10 బాకీ పడతాను మీకని చెప్పని. కాబట్టి మీరు కూడా మారి బాబా తత్వంలోకి రాండి, సేవ చేసుకోండి, మీరు అన్ని విధాలుగా బాగుంటారు. ముందు ఆరోగ్యరీత్యా బ్రహ్మాండంగా ఉంటారు, అంతకు మించింది ఏమి లేదు. కాబట్టి మీరందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుకుంటూ సద్గురు సాయినాథ్ మహారాజుకి
జై.
మరి.